తమిళనాడులో రాజకీయ వేడి పెరిగిన సమయంలో టీవీకే పార్టీ అధినేత, ప్రముఖ నటుడు విజయ్ వివాదంలో చిక్కుకున్నారు. ఇటీవల చెన్నైలో నిర్వహించిన ఇఫ్తార్ విందు ఆయనకు రాజకీయంగా చిచ్చుపెట్టింది. మార్చి ఎనిమిదిన చెన్నై వైఎంసీఏ మైదానంలో విజయ్ తన పార్టీ తరపున ఇఫ్తార్ విందును నిర్వహించారు. ముస్లింలతో కలిసి టోపీ ధరించి ఉపవాస విరమణ కార్యక్రమంలో పాల్గొన్న ఆయనపై ముస్లిం మత పెద్దలు విమర్శలు గుప్పిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని బరేలీకి చెందిన ఆల్ ఇండియా ముస్లిం జమాత్ అధ్యక్షుడు మౌలానా షహాబుద్దీన్ రజ్వీ బర్వేల్వి విజయ్పై ఫత్వా జారీ చేశారు. ఆయన వ్యాఖ్యానంలో మద్యం సేవించే వారిని, జూదగాళ్లను ఇఫ్తార్ విందుకు ఆహ్వానించడం ఈ పవిత్ర సందర్భాన్ని అవమానించడమేనని పేర్కొన్నారు. విజయ్ గతంలో కొన్ని సినిమాల్లో ముస్లింలను అవమానించేలా ప్రవర్తించారని, ఇప్పుడు రాజకీయ ప్రయోజనాల కోసమే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని రజ్వీ ఆరోపించారు. ఇదే విషయాన్ని చెన్నై సున్నత్ జమాత్ కోశాధికారి సయ్యద్ కౌస్ కూడా స్పష్టం చేశారు. ఇఫ్తార్కు సంబంధం లేని వ్యక్తులను ఆహ్వానించడాన్ని ఆయన తప్పుపట్టారు. దీంతో విజయ్పై చెన్నై పోలీసులకు ఫిర్యాదు కూడా నమోదు చేశారు. ఈ ఘటన ఆయన రాజకీయ ప్రవేశం తర్వాత మొదటి పెద్ద వివాదంగా మారి తమిళ రాజకీయాల్లో చర్చనీయాంశంగా నిలిచింది.